ఎగ్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. సింపుల్గా ఆనియన్స్తో ఇలా తయారు చేసుకోవచ్చు. చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు కూడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు అలాగే కరివేపాకును వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలతో పాటు పచ్చిమిరపకాయ ముక్కలు వేగితే చాలా బాగుంటుంది. సో అందుకే కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత కరివేపాకు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ 2 ఎగ్స్ని తీసుకుంటున్నానండి. 2 ఎగ్స్కి గాను 2 ఆనియన్స్ అయితే తీసుకున్నాను. సో ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు బాగా వేగుతున్నప్పుడు కొద్దిగా పసుపు అలాగే రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకోండి. నేనైతే పక్కా విలేజ్ స్టైల్ చేస్తున్నాను. దీన్ని మీరు కావాలి అనుకుంటే వేరేగా కూడా చేసుకోవచ్చు అండి, దాబా స్టైల్లో, రెస్టారెంట్ స్టైల్లో కూడా. సో ఉల్లిపాయ ముక్కలు, ఉప్పు అంతా కూడా కుక్ అయ్యే విధంగా మనము కుక్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు కూడా కారం యాడ్ చేసుకొని, కారం వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత 2 ఎగ్స్ని తీసుకొని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 2 ఎగ్స్ని వేసుకుంటున్నాను. మీరు మరి కొంచెం కావాలన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎగ్స్ని వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకవేళ మీకు పీసెస్ పెద్దవిగా కావాలి అనుకుంటే ఇలా వదిలేసేస్తే మీకు పెద్ద పెద్ద పీసెస్ లాగా అట్టులాగా వస్తుందండి. లేదు చిన్న చిన్న పీసెస్ కావాలి అంటే ఇలా కలుపుకుంటూ ఉండాలి. అప్పుడు మీకు ఏంటంటే చిన్న చిన్న పీసెస్ అవుతూ ఉంటుంది, అలాగే బాగా ఫ్రై అవుతూ ఉంటుందన్నమాట. ఇది ఎంత బాగా ఫ్రై అయితే అంత టేస్టీగా ఉంటుందండి. అంతే, ఫైనల్గా మనకి ఎగ్ ఫ్రై రెడీ అయిపోయింది.